భారతదేశానికి సంబంధించి అతిపెద్ద అంతర్జాతీయ చిత్రం తీసాడన్న రాజమౌళి సినిమా సమీక్షలకు ఎవరన్నా ఒక ఎగ్జాంపులరీగా ఉన్నారంటే అది gudipudi srihari గారు అని చెప్పటం గొప్ప విషయమే కదా అది.
అన్నాడు అన్నాడు అంటే గొప్ప విషయమే. అతను బయటపడ్డ ఎవరు ఏ ఏ producer ఇంతమటుగా.
అంటే మీరు you are do you feel contented?
ఇంకోటి ఉంది, దీని రివర్స్ చెప్తాను మీకు.
ఆయన స్పష్టంగా చెప్పారు మన వాళ్ళకి చాలా విషయాలు తెలియదు, శ్రీహరి గారు మటుగా
చేశాడు చేసేసాడు. ఇంకోటి అన్నాడు, ఆయనవే చదువుతాం ఎవరివి చదవని కూడా అన్నాడు.
చదవను అన్నాడు అన్నాడు.
దాంట్లో కూడా ఒక మాట ఉంది. అది అది ఇది అట్లాంటి పెట్టి అక్కినేని నాగేశ్వరరావు అల్లుడు ఉన్నాడు ఒకతను. అల్లుడు ఒక సినిమాలు తీస్తుండేవాడు.
సురేంద్ర.
అల్లుడు సినిమాలు తీస్తుండేవాడు. అతను సినిమాని ఒకదాన్ని బాగా విమర్శించాడు. విమర్శిస్తే బాధపడ్డాడు ఆయన. బాధపడి ఏంటండి అవన్నీ సినిమాలు ఇలా రాసేస్తారు అని ఒక జోక్ ఏం చేశారు, మీరు కనుక తిడితే బాగా ఆడుతుంది సినిమా
Yeah yeah yeah
అంటే అంటే నేను సినిమా ఆడుతుందో ఆడదో నాకు తెలియదు నాయన, సినిమా నేనంటే ఒకసారి. తర్వాత ఇంకోటి ఇంకో అటువంటిది ఇంకోటి అటువంటిది అయితే సరే ఆ సినిమా దాని జాతకం అదే పడింది అనుకోండి. అక్కినేని నాగేశ్వరరావుతో కూడా అట్లాగే జరిగింది. ఈ అన్నమాచార్య సినిమా ఉంది కదా అన్నమయ్యది, ఆయన ఇప్పుడు ఆయన నేనంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా, అభిప్రాయ భేదాలు ఉంటే అది వేరే సంగతి.
అన్నమయ్య. ఓకే,
అన్నమయ్య సినిమాని బాగా విమర్శించాను నేను, చాలా విమర్శించా.
మీరా?
చాలా విమర్శించడం అంటే దాంట్లో మీరు అన్నమయ్య సినిమాలు మీరు చూసారా, వాడు మన బా బాణాలు బాణాలు పెట్టి
ఎందుకని అంటే రెండు విషయాల్లో విమర్శ చేసినట్టు నాకు గుర్తు. ఒకటేమో మోహన్ బాబు ఉల్ఫాగా అని ఇట్లాంటి పదం ఏదో వాడాడని, ఇంకొకటేమో ఆ డా ఇద్దరు హీరోయిన్లతో కలిసి ఒక పాట ఏలో ఏలో మరదల
పదాలు వదిలేయండి, పదం కాదండి అలా కాదు, అవి అవే కాదు అవే కాదు బాణాలు వేసేసేసి నెత్తి మీద ఒక మామిడి పెట్టి వాడు ఎవడో తెలిసినా రాజు అలా బాణం వేసిన వాడు వాడి మూలంగానే రాగిరేకులు వచ్చాయి, ఆయన మూలంగానే అవన్నీ రాశాడు, అటువంటి వాడి క్యారెక్టర్ చంపేశాడు రాశాను నేను పేపర్లో దాంట్లో.
బాణాలు. అవును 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 సాల్వుడ్. అవును
తర్వాత డ్యూయట్లు పెట్టాడు ఇద్దరు పెళ్ళాలతోటి.
అవును
ఆయన అన్నమాచార్యకి ఇద్దరు పెళ్ళాలు ఉన్నమాట వాస్తవం, కానీ వాళ్ళతో డ్యూయట్ పెట్టాడు పార్క్ పార్కుల్లో.
అవును
ఏ ఇటువంటి ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో, అన్నీ అబద్ధాలు ఉన్నాయి.
నీళ్ళల్లో జలకాల పాట పెట్టాడు ఒకటి,
అబద్ధ అవన్నీ కూడా అవన్నీ కూడా నేను రాసుకుంటూ వచ్చి అని దీంట్లో ఉన్నవన్నీ అన్నీ తప్పులు ఇదే రాశా.
మీరు రాశారు. అవును.
దీంట్లో ఉన్నది సినిమా మీరు చూడకండి, ఇట్లా ఇలా ఆలోచించకండి, అన్నమాచార్య కథ వేరు అని అసలు కథ రాశా. అసలు కథ ఎక్కడ దొరికింది నాకు? ఆయన మనవడు రాసినటువంటి ద్విపదలో దొరికింది. ద్విపదలో ఆయన రాసినటువంటి అన్నమాచార్య ఏమేమి రాశాడు, ఎట్లా రాసుకొచ్చాడు, అన్నమాచార్య జీవిత చరిత్ర ఏమిటో దాంట్లో ఉంది. అది రాసుకొచ్చా. రాసుకొచ్చిన తర్వాత చాలామంది అప్రిషియేట్ చేశారు.
అప్రిషియేట్ చేశారు. అప్పుడు నాగేశ్వరరావు అది సినిమా ఆడలేదు ఓ నెల రోజులతో పాటు.
అవును.
తర్వాత ఏదైంది పాపం ప్రొడ్యూసర్ ఇబ్బంది పడ్డాడు. తర్వాత ఏమైందో తెలియదండి, అన్నమాచార్య కృష్ణుడు మన వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షం అయినట్టే అన్నట్టు ఏదో ఓ ప్రచారం జరిగింది. తర్వాత సినిమా ఆడటం మొదలెట్టింది, కానీ అంత బాగా ఆడలేదు, అంత బాగా అంత బాగా ఆడలేదు అది.
కానీ చాలా మంచి సినిమాలు అంతే కదా మొదట ఆడ.
తర్వాత కూడా but it it did not make big money. అప్పుడు నాగేశ్వరరావు గారు సినిమా ఆడడం మొదలెట్టినప్పుడు ఆయన అంటే ఆ రివ్యూ చదువుకున్నాడు, ఆయన చదువుకున్న మనసులో ఉంది ఆయనకి.
అదే.
చెబుతున్నా అంత ఫ్రాంక్ ఆయన, నిజంగా I like him.
Yeah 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 yeah
అది వచ్చి మేము ఇద్దరు ఒక సభలో, నేనేమో ఆయన ఆయన చీఫ్ గెస్ట్, నేను ప్రిసైడ్ చేస్తున్నా ఫంక్షన్ ఒక హోటల్లో పెట్టారు, నేను ప్రిసైడ్ చేస్తున్నా, ఇద్దరు పక్క పక్కన కూర్చున్నాం. శ్రీ పక్కన కూర్చున్న నా దగ్గర శ్రీహరి గారు మీకు చాలా బాధగా ఉంది అన్నాడు.
ఆహా.
అంటే ఏంటండి అన్న, అన్నమయ్య బాగా నడుస్తుంది అన్నాడు
ఓహో
అని మీ రివ్యూ చదివాను అన్నాడు.
ఓహో.
నేను తిట్టాను, అది ఎందుకు బాగా నడుస్తుంది అట్లా ఉంటుంది అతని అతని attitude.
అదే అదే అదే. Yeah Yeah.
Telugu popular T V.
Telugu popular channel.
Telugu popular T V.
Telugu popular T V.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.